బ్రో, డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది?
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పాలన ఈరోజు అభివృద్ధి బాగా నీట్గా జరుగుతుంది. ఎక్కడ చూసినా కానీ పిఠాపురం అన్ని నెంబర్ ప్లేట్లు పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానీ అభిమానులు కానీ వాళ్ళ పాలన బాగా నచ్చి అందరూ రోడ్లు కానీ మన ఇప్పుడు అభివృద్ధి వాళ్ళ ప్రయోజనాలు మొత్తం ఈ నిజంగా బాగా జరుగుతున్నాయి కాబట్టి అందరూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పాలన నీట్గా ఉందని ప్రజల్లో బాగా.
ఓకే, యాంకర్ శ్యామల ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మోడీ పవన్ కళ్యాణ్కి చాక్లెట్ ఇచ్చాడు, వెళ్ళి కూర్చోమన్నాడు అని చాలా విధంగా అంటే నెగిటివ్గా మాట్లాడింది. సో శ్యామల గారికి ఏం చెప్తావు మరి?
ఎవరు ఎన్ని అనుకున్నా ఎన్ని చేసినా పవన్ కళ్యాణ్ గారు హీరో, ఆయన మగోడు, అయోధ్యలో రాముడు లాంటోడు పవన్ కళ్యాణ్, మా గుండెల్లో దేవుడు లాంటోడు. ఇంక వాళ్ళకి ఇంతకు మించి ఇంకా ఎక్కువ మాట్లాడి ఇంకా వాళ్ళకి అవకాశం ఉండదు. పవన్ కళ్యాణ్ గారు చూస్తేనే చాలు వాళ్ళు భయపడిపోతారు.
కళ్యాణ్ గారు ఎంత మంచి చేసినా ఎందుకు ఆయన కిందికి లాగాలనుకుంటున్నారు?
కిందకి లాగాలంటే కొంతమంది వేసిన కొడుకులు వీళ్ళందరూ చేసే పనుల వల్ల అట్లా చెబుతూ ఉంటారు పవన్ కళ్యాణ్ గారు నుంచి. పవన్ కళ్యాణ్ గారు అంత మంచి వ్యక్తి ఇంకా మన ఏపీ రాష్ట్రంలోనే లేరు. అది ఆయన సినిమా విషయాల్లో కానీ మామూలుగా పాలిటిక్స్ విషయాల్లో కానీ అభివృద్ధిలో కానీ ఫ్యాన్స్ ఎంత జాగ్రత్త పరచడంలో కానీ ఆయన మంచి వ్యక్తి. మా దేవుడు
జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ ఇద్దరిలో బెస్ట్ లీడర్ ఎవరు?
జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్లో ఇద్దరు బెస్ట్ లీడరు మన పవన్ కళ్యాణ్ గారే. జగన్మోహన్ రెడ్డి అంటే సైకో కాబట్టి సైకోలు అందరినీ గ్యాదర్ చేసి ఇట్లా రౌడీజం చేయండి, చంపేయండి అని ఆయన చెప్పే సిద్ధాంతం జగన్మోహన్ రెడ్డి గారిది. మన పవన్ కళ్యాణ్ గారిది అట్ట కాదు.
ఎందుకు సైకో? జగన్ బాగానే చేశారు అంటారు కదా ఎవరొకరు.
చేశారు. మన ఫస్ట్లో మా ఇంటి ఎవరిదో వద్దు, మా ఇంటి కరెంటు బిల్లు 400 వచ్చేది, ఇప్పుడు 1500 వస్తుంది. కరెంటు బిల్లు ఏంది, గ్యాస్ బిల్లు ఏంది, పెట్రోల్ బిల్లులు ఏంది, బస్సు బిల్లులు ఏంది, ఈ బిల్లులు మొత్తం పెంచుకుంటా పోతే ఇల్లులు అమ్ముకొని రోడ్ల మీదకి రావాల్సి వచ్చింది జనాలందరూ.
ఎంత వచ్చేది కరెంటు బిల్లు వైసీపీ ప్రభుత్వంలో?
వైసీపీ ప్రభుత్వంలో మాకు మామూలుగా అయితే 350 360 వచ్చేది టీడీపీ హవాలో. ఇప్పుడు వైసీపీ హవా వచ్చిన కాడ నుండి 1500 1400.
ఓకే, ఇప్పుడు జనసేన టీడీపీ ప్రభుత్వంలో ఎంత వస్తుంది?
జనసేన టీడీపీ ప్రభుత్వంలో మాకు ఇప్పుడు ప్రజెంట్ అయితే 700 750 వస్తుంది, తక్కువే వస్తుంది.
తక్కువే వస్తుంది.
1500 ఏడా, 750 ఏడా.
ఓకే, ఓవరాల్గా పవన్ కళ్యాణ్ గురించి చెప్పమంటే ఏం చెప్తావు అన్న?
పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలంటే బ్రేక్ నొక్కితే బండి ఆగిద్ది, పవన్ కళ్యాణ్ చూస్తే గుండె ఆగిద్ది.
పవన్ కళ్యాణ్ క్రేజ్ గురించి ఏం చెప్తావు?
పవన్ కళ్యాణ్ క్రేజ్ గురించి అంటే 100కి 100 ఇవ్వచ్చు ఆయనకి క్రేజ్ గురించి, కానీ 100కి 100 ఇవ్వచ్చు. ఆయన మంచితనానికి మొత్తం మన పిఠాపురంలో ఆయన 22 సీట్లు ఇచ్చారు, 22 సీట్లు సాధించారు. ఆయన ఎంత నమ్మకం ఉంటే ఆ 22 సీట్లు ఆయనకి గెలిపిస్తారు. మీరు కూడా ఆలోచించండి, ఫుల్ మెజార్టీతో గెలిపించారు.